ఎన్డీఏ కూటమిగా ఎన్నికల మేనిఫెస్టోలో రాజమండ్రి సిటీ ఆరోగ్యకరమైన రాజమహేంద్రవరం స్థాపించాలన్నది మా మేనిఫెస్టోలో ప్రధానమైన అంశం దానికి అనుగుణంగా నెక్కిన వెంటనే పారిశుద్ధ్యం పైన రివ్యూ చేయడం శ్రద్ధ వహించడం జరుగుతావు ప్రధానంగా వచ్చేది వర్షాకాలం గత ఐదు సంవత్సరాలు అనాలోచనతో చేసిన కొన్ని అభివృద్ధి కార్యక్రమాల వల్ల నీట మునిగే పరిస్థితులు ఉన్నాయి రాజమండ్రిలో ఇలాంటి పరిస్థితుల్ని మళ్ళీ ఇవన్నీ సరిచేసుకోవడానికి సమయం పడతారు లోపు నేను విచ్చిపెట్టు మనకి ఏదైతే సమస్య ఉందో ఆ నీట మునిగే సమస్యని తగ్గించడానికి మన చేతిలో ఉన్న అవకాశం డీసిల్టింగ్ డీసిల్టింగ్ ఎప్పుడైతే మనం మిషనరీ ద్వారా చేయగలిగింది చేసి అలాగే మాన్యువల్గా మనుషుల ద్వారా చేయగలిగింది చేస్తే ఇప్పుడు ఏదైతే నీట మునుగుతూ ఉందో నగరం దాంట్లో ఒక ట్వంటీ థర్టీ పర్సెంట్ అయినా తగ్గించడానికి అవకాశాలు ఉంటాయి దానిపైనే రివ్యూ అధికారులు అధికారులందరూ కూడా అలర్ట్ అయ్యి ఎక్కడికక్కడ నగరంలోని ప్రతి చోట డీసిల్టింగ్ మెషినరీ ద్వారా చేయాల్సిన చోట చేస్తూ ఉన్నారు మాన్యువల్గా ఎవరైతే ఉన్నారో వారి ద్వారా కూడా మిషనరీ వెళ్ళలేని చోట కూడా చేసే కార్యక్రమం చేస్తూ ఉన్నారు అలాగే నేను రెవెన్యూలో ఇంకొక ప్రధానమైన అంశం డివైడర్స్ వేసి ఉన్నారు ఒక పక్కన ఫుట్ పాత్ వేసి ఉన్నారు వర్షం పడినప్పుడు నీరు ఎటెళ్ళాలో తెలియని పరిస్థితి కాబట్టి డివైడర్లు ఎటే స్ట్రీట్స్ ఉన్న చోట బ్రేక్స్ ఇచ్చి పెడస్టిల్ క్రాసింగ్ అవకాశం కల్పిస్తే నీరు కూడా కదలడానికి అవకాశం ఉంటుంది ఇంకొక పక్కన ఫుట్పాత్ కూడా హోల్స్ పెట్టినట్లయితే నీరు డ్రైనేజ్ వెళ్ళడానికి కూడా అవకాశం ఉంటుంది అన్నది కూడా సూచనలు ఇవ్వడం జరిగింది అలాగే ఆర్ట్స్ కాలేజ్ నుంచి లాలా చెరువు వరకు ఏకంటి ఫుట్పాత్ వేసేశారు ఎక్కడ మ్యానువల్స్ పెట్టాల రీషిల్టింగ్ చేయాలంటే డ్రైన్లోంచి ఎలా తీస్తాం ఈ ఆలోచన కూడా చేయాల ఇప్పుడే ఎంహెచ్ఓ గారికి అడగడం జరిగింది సమస్యను అవి తెలియజేశారు వాస్తవం చెప్పడం జరిగింది ఇప్పుడే కమిషనర్ గారికి కూడా చెప్పి అక్కడ కూడా ఒక రే ఒక ఇంటర్వల్స్లో మ్యానువల్స్ పెట్టి అది కూడా డీసీపీ చేసే బాధ్యత కూడా మనం అధికారులు తీసుకునే కార్యక్రమం కూడా తీసుకుంటాం ఏదేమైనా రాజమండ్రి ఒక ఆరోగ్యకరమైన నగరం కింద తీర్చిదిద్దేందుకు ఎన్డీఏ కూటమి కట్టుబడి ఉంది దానికి అవసరమైన అన్ని చర్యలు ఎక్కిన వెమ్మటనే మొదలుపెట్టాం ప్రజాక్షేత్రంలో ఉన్న నలభై రెండు వాటిలో కూడా తెలుగుదేశం బీజేపీ జనసేన నాయకులు ఉదయం ఆరో గంట నుంచే శానిటరీ సిబ్బందితో పాటు తిరుగుతూ ఉన్నారు సమీక్ష చేస్తూ ఉన్నారు సూచనలు ఇస్తూ ఉన్నారు ఇప్పుడే అభివృద్ధి కార్యక్రమానికి శంకుస్థాపన చేసినప్పుడు అక్కడ ప్రజలతో చర్చించారు సమస్యలు ఏంటన్నది చర్చించాలి చర్చించినప్పుడు ఒక కలవట్ సమస్య చెప్పారు సుమారు పైదు సంవత్సరాల నుంచి ఆ కలవట్ సమస్య ఉంది ఎన్ని కలవట్లు కట్టినా కట్టాల్సిన చోట కట్టకపోతే ఆ సమస్య అలాగే ఉంటుంది ఎస్సీ గారిని విజ్ఞప్తి చేశాం కాంట్రాక్టర్ తోటి ముందు ఆ పని మొదలు పెట్టమని చెప్పి సూచనలు ఇవ్వడం జరిగింది ఏదేమైనా నగరంలో సమస్య లేని నగరం కింద తీర్చిదిద్దాలన్నది ఎన్డీఏ కూటమిగా మా ప్రధానమైన ఎజెండా ఆ ఆలోచనతోనే తెలుగుదేశం బీజేపీ జనసేన ముందుకు వెళ్తా